అంతంత మాత్రంగానే అందిన ఆసరా పెన్షన్లు. అవును, ఆసరా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకి పంపిణీ అయితే ఇంకా పూర్తి అయితే కాలేదు. ఇంకా చాలామందికి ఆసరా పెన్షన్ల పంపిణీ అయితే చేయాలన్నమాట. మనం చూసుకున్నట్లయితే 29వ తారీఖున అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారు. కేవలం కొంతమందికి మాత్రమే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే ఈ రోజు కూడా కొంతమందికి అయితే ఆసరా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంది. ఆసరా పెన్షన్ల పంపిణీలో భాగంగా అంటే చేయూత పెన్షన్ల పంపిణీకి సంబంధించి భాగంగా పంచాయతీ కార్యదర్శులకు, పోస్ట్ మ్యాన్లకు సంబంధించి ట్రైనింగ్ అయితే ఇచ్చారనమాట. వారందరూ కూడా ఫోటోలు అయితే తీసుకొని ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ అయితే చేయాలని చెప్పేసి నిర్ణయించారు. వారైతే చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం అయితే మరింతగా ఆలస్యం అయితే అవుతూ ఉంది. ఇంకా ఆసరా పెన్షన్లకు సంబంధించి చాలామందికి డబ్బులు అయితే ఇవ్వలేదన్నమాట. వారందరికీ కూడా ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. డబ్బులు అయితే విడుదల చేశామని, తొందరలోనే అందరికీ కూడా ఇక్కడ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ప్రజెంట్ ఆసరా పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.